హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel. Maro deyyam kada కథ పూర్తిగా విని నచ్చితే నన్ను ఎంకరేజ్ చేయడం కోసం ఒక్క లైక్ వేయండి. ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ కథ ముందు ముందు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. maro deyyam kada పదిహేనవ భాగం జరిగిన కథ. మర్రి చెట్టు కింద ఉన్న ఆకారాన్ని లీలా అనే ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి పిచ్చిదని తెలుసుకున్న రచయిత. కానీ ఎందుకో తను పిచ్చిదంటే రచయితకి నమ్మబుద్ధి కావడం లేదు. ఇక మీదట నాకు ఆ పిల్లలో పిచ్చి లక్షణాలేమీ కనిపించలేదు. పిచ్చివాళ్లంతా పిచ్చివాళ్లలా కనిపించరు. ఆ మాటకొస్తే మనం రోజూ చూసేవాళ్లలో ఎందరో పిచ్చివాళ్లుంటారు. ఆ లక్షణాలు పూర్తిగా ముదిరితే కానీ ఎవరూ వాళ్లకు పిచ్చి అని గ్రహించలేరు. బాబూ గిర్రున తల తిప్పి చూశాను. ఈ అమ్మాయి కూడా ఊళ్ళోకి మనతో వస్తుంది. నాకేం అభ్యంతరం లేదు అన్నాను ఆమెను మైమర్పుగా చూస్తూ. ఆమె బండి ఎక్కింది. నా ఎదురుగా కూర్చుంది. మోకాళ్ళు ముడుచుకొని ముఖం మోకాళ్ల మీదకు దించుకుని కూర్చుంది. తను ఎదురుగా ఉన్నట్టు గమనించినట్టుగా కూడా లేదు. అవును పాపం, ఈ వయసులో ఈమెను పిచ్చి ఎత్తడమేమిటి? పిచ్చి ఎత్తలేదు, ఎత్తించారు. మల్లెల వాసన చల్లగాలితో పాటు నా నాసాపుటాలను తాకుతుంటే నాలో ఏవేవో కోరికలు తలెత్తసాగాయి. ఆ పిల్లను అలా చూస్తూ కూర్చున్నాను. అలా చూడ్డాన్నే గుటకలు వేయడం అంటారు. గుర్రం బండి చక్రం ఒకటి కొంచెం పల్లంలోకి పడి లేచింది. అకస్మాత్తుగా లీల నా మీద పడిపోయింది. గాబరాగా సర్దుకుని కూర్చుంది. సారీ అంది నా కళ్ళల్లోకి చూస్తూ. పర్వాలేదు అన్నాను. ఆమె కనురెప్పల్ని టపటపలాడించింది. ఆమె అలా మరికొంతసేపు నా ఒళ్ళోనే ఉంటే బావుండుననే కోరిక లీలగా మెదిలింది. మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. నీళ్లలో నుంచి మిలమిలలాడుతూ పరుగులు తీసే చేపల్లా ఉన్నాయి. ఆ అమ్మాయి కిసుక్కున నవ్వి తల వంచుకున్నది. ఆ నవ్వు నా మనసుకు గిలిగింతలు పెట్టింది. ఇంతకు ముందేగా గుండెలో అవిసిపోయేలా ఏడ్చింది, ఇంతలో ఎలా నవ్వగలుగుతోంది? పిచ్చిది. పిచ్చివాళ్ళు ఎందుకు నవ్వుతారో ఎందుకు ఏడుస్తారో ఎవరు చెప్పగలరు? అందుకే వాళ్ళను పిచ్చివాళ్ళు అంటున్నాం. ఆమె తలెత్తింది. నాకేసి ఓరగా చూస్తోంది. పెదవులు కదిలాయి. వంపులు తిరిగిన ఆ పెదవుల మధ్య చిన్న చిరునవ్వు. నాకు ఒళ్ళు జల్లుమంది. ఆ నవ్వు మామూలు నవ్వు కాదు, పిచ్చివాళ్ళు నవ్వే నవ్వు. నాకు పిచ్చివాళ్ళంటే భయం లేదు, వాళ్ళ నవ్వంటేనే భయం. అది చిరునవ్వు మాత్రమే. వాళ్ళు వెర్రిగా విరగబడి నవ్వుతుంటే నాకు భయం అనిపించదు. ఆ నవ్వే పిచ్చివాళ్ల సహజమైన నవ్వుగా అనిపిస్తుంది. చిరునవ్వు అసహజంగా అనిపిస్తుంది. నా ఎదురుగా కూర్చున్న అందాల రాణి పిచ్చిది.
నన్ను చూసి నవ్వుతోంది, ముసిముసిగా నవ్వుతోంది. నేను బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాను. నాకు పిచ్చెక్కిపోయేలా ఉంది. ఒక సిగరెట్ కాల్చుకుంటే బాగుండుననిపించింది. జేబులో నుంచి సిగరెట్ పెట్టి తీశాను. అగ్గిపెట్టి తీశాను. పుల్ల బయటికి తీసి గీయబోయాను. నా చేతిలోంచి అగ్గిపెట్టె ఎగిరి అల్లంత దూరంలో పడింది. అదే వేగంతో ఆ పిల్ల కూడా బయటకు దూకింది. నేనేం జరిగిందో తెలుసుకునే లోపలే ఆ పిల్ల బండిలో లేదు. నేను చూపందినంత వరకు చూశాను. రోడ్డు పక్కగా ఉన్న చిన్న పొదల్లో నుంచి ఏదో నీడ పరిగెత్తడం చూశాను. రెహమాన్, బండాపు. ఎందుకు బాబు? ఆ పిచ్చి పిల్ల బయటకు దూకింది. పర్వాలేదులేండి. అదేమిటి పాపం, అర్ధరాత్రి పూట అరణ్యం లాంటి ఈ ప్రదేశంలో ఎక్కడ తిరుగుతుంది? బండి ఆపి పిలు. అది ఇక మనకు చిక్కదు బాబు. అసలు ఎందుకలా ఉన్నట్టుండి దూకింది? నా ప్రశ్న నాకే పిచ్చిగా అనిపించింది. ఆ పిల్ల ఎందుకు దూకిందో ఎవరు మాత్రం చెప్పగలరు? అలా దూకి పారిపోవాలనిపించి ఉంటుంది, అందుకే దూకింది. మీరు అగ్గిపుల్ల గీశారు, అందుకే పారిపోయింది అన్నాడు రెహమాన్. ఆ పిల్లకు అగ్గంటే భయమా? ఆ పిల్లకేంటి, ఏ దెయ్యానికైనా అగ్గంటే భయమే, మీరు వినలేదా? ఒక్కసారిగా బండిలోనే ఎగిరిపడ్డాను. నెత్తికి బండి టాపు కొట్టుకుంది. దిమ్మెరపోయాను. అరచేత్తో నెత్తిని రుద్దుకున్నాను. రెహమాన్ కేసి చూశాను. వాడు నా కేసి చూడ్డం లేదు. ముఖం తిప్పుకొని నవ్వుకుంటున్నట్టుగా అనిపించింది. దొంగ వెధవ, వీడు నాటకమాడుతున్నాడు. వీడు భూతరాజు కలిసే నన్ను భయపెట్టే ప్లాన్ వేసుకొని ఉంటారు. వీడికి ఆ హత్యతో సంబంధం ఉండి ఉంటుంది. ఇవన్నీ ఇద్దరూ కలిసి చేసిన ఏర్పాట్లే. దెయ్యాలను నమ్మని నేను రీజనింగ్ లేకుండా దెయ్యాలని భయపడ్డమేమిటి? నాన్ సెన్స్. ఈ maro deyyam kada ముందు ముందు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. maro deyyam kada పదిహేనవ భాగం సమాప్తం.